Chandrababu నాయుడు గారికి ఒక కొత్త టెన్షన్ మొదలైందా? దాదాపుగా రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ చాలా యాక్టివ్గానే ఉంది. ఈ నేపథ్యంలో గ్రూప్ తగాదాలు కూడా చాలా చోట్ల ఉన్నాయి. ఇందులో ప్రధానంగా మొత్తం లెక్క చూసుకుంటే ఒక 72 నియోజకవర్గాల్లో ఈ గ్రూప్ తగాదాలు ఎక్కువగా ఉన్నాయట. ఈ 72 నియోజకవర్గాల నుంచే ఇప్పుడు ఒక టెన్షన్ వాతావరణం అయితే కనిపించబోతుందా అనేది. ఎందుకంటే వీళ్ళందరూ మహానాడుకి అయితే ఖచ్చితంగా వస్తారు. అంతేకాదు, మహానాడుకి రావడమే కాదు, బాబు గారు అవకాశం ఇస్తే వాళ్ళ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, వాళ్ళ కష్ట సుఖాలు, వాళ్ళ బాధలు చెప్పుకోవాలని చెప్పి అనుకుంటున్నారట. దాదాపుగా రాష్ట్రంలో 72 నియోజకవర్గాల్లో గ్రూపు తగాదాలు ఉన్నట్లు పార్టీ అధిష్టానం దృష్టికి వచ్చిందట. ప్రధానంగా ఎమ్మెల్యేలతో ఆయా నియోజకవర్గాల్లో ఉన్న సీనియర్లకి టికెట్ దక్కని నేతలకు విభేదాలు ఉన్నట్లు చెప్తున్నారు. ఇందులో ప్రధానంగా తిరువూరు, అలాగే గన్నవరం, గుడివాడ, పాలకొండ, పెందుర్తి ఇలాంటి నియోజకవర్గాలు ఉదాహరణకి. అలాగే కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు, మరి కొన్ని చోట్ల పార్టీ ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తున్న నేతలతో సీనియర్లకు అసలు పొసగడం లేదట. దీనికి ప్రధాన కారణం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తమకు పదవులు దక్కడం లేదని కొందరు భావిస్తుంటే, తమకు పనులు జరగట్లేదని చెప్పి మరికొందరు చెప్తున్నారు. ఎన్నడూ లేనట్లు Chandrababu ఏడాది పాలన కాలంలోనే పెద్ద ఎత్తున నామినేటెడ్ పదవులు భర్తీ చేశారు. ఎమ్మెల్యే స్థాయి నేతలకు రాష్ట్ర స్థాయి పదవులు కట్టబెట్టారు. అదేవిధంగా నియోజకవర్గ స్థాయి నేతలకు జిల్లా స్థాయిలో పదవులు కేటాయించారు. అయితే పదవులు ఆశిస్తున్న వారి లిస్ట్ ఇంకా చాలా పెద్దదిగా ఉంది. ప్రధానంగా ఏఎంసీలు, గ్రంథాలయ సంస్థలు, అలాగే సహకార సంఘాల్లో పదవులు, ఇవన్నీ ఇంకా భర్తీ చేయాల్సి ఉంది. ఈ పదవులు పెండింగ్లో పెట్టడానికి తమ ఎమ్మెల్యేలే కారణం అనేది ఎక్కువ మంది రగిలిపోతున్నారట. అయితే ప్రభుత్వం నియామకాలు చేయాలి కానీ తామేం చేస్తామని ఎమ్మెల్యేలు చెబుతున్నారు. ముఖ్యమంత్రి సమయం ఇస్తే ఈ విషయాలను చెప్పుకొని తమ నియోజకవర్గాల పరిస్థితుల్ని చక్కదిద్దుకునే అవకాశం కల్పించాలి అని కోరుతున్నారట. అయితే అధికారిక కార్యక్రమాల వల్ల Chandrababu ఎప్పట్లానే బిజీ అయిపోవడంతో రాజకీయ సమస్యలు ఎదురవుతున్నాయని చెప్తున్నారు. Chandrababu ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా ఎక్కువగా ప్రభుత్వ కార్యక్రమాలకు సమయం కేటాయిస్తారు. పార్టీకి ఆయన ఇచ్చే సమయం చాలా తక్కువ. అయితే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం ఒకటే చెప్తారు, ఈసారి అధికారంలోకి వస్తే పార్టీకి ఎక్కువ సమయం ఇస్తాను. కానీ అధికారంలోకి రాగానే ఆయన తన పాత పాటలు మర్చిపోతారు అనే విమర్శలు కూడా. ఇప్పుడు కూడా అదే పరిస్థితి పునరావృతం అవుతుందని వ్యాఖ్యానిస్తున్నారు. ఏడాదిగా సీఎం తమకు తగిన సమయం ఇవ్వట్లేదు అని ఎమ్మెల్యేలతో పాటు సీనియర్లు కూడా ఆవేదన చెందుతున్నారు. మరి ఇప్పుడు మహానాడులో మాత్రం అవకాశం వస్తుందేమని ఆశగా ఎదురు చూస్తున్నారట. మరి వాళ్ళకి ఆ ఛాన్స్ వస్తుందా లేదనేది ఇక్కడ వేచి చూడాల్సిన.